Welcome to K T V, నేను మిసిరి. అమెరికా స్థానిక ఎన్నికల్లో న్యూయార్క్ మేయర్ పదవిని డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ మమ్దానీ సొంతం చేసుకున్నారు. ఆ స్థానాన్ని దక్కించుకున్న తొలి ఇండియన్ అమెరికన్ ముస్లింగా చరిత్ర సృష్టించారు. విజయానంతరం ఆయన మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ విజయాన్ని కట్టబెట్టిన తన మద్దతుదారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. న్యూయార్క్లోని కొత్త తరానికి thank you. మేం మీకోసం పోరాడతాం, ఎందుకంటే మేం మీలాంటి వాళ్లమే. రాజవంశాన్ని కూల్చివేశాం. ట్రంప్, ఇదంతా మీరు చూస్తున్నారని నాకు తెలుసు. మీకు చెప్పడానికి నా వద్ద నాలుగు మాటలున్నాయి. సౌండ్ పెంచండి. మీరు మాలో ఎవరినైనా చేరుకోవాలంటే మా అందరినీ దాటాలని మమ్దాని నేరుగా ట్రంప్ను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన అలా మాట్లాడుతుంటే ఇది ప్రారంభమవుతుంది అని ట్రూత్ సోషల్లో అధ్యక్షుడు రాసుకొచ్చారు. మార్పు కోసం, నవశకం కోసం ఈ రాత్రి తీర్పు వెల్లడైంది. జనవరి ఒకటిన నేను మేయర్గా ప్రమాణ స్వీకారం చేస్తాను అని జోహ్రాన్ వెల్లడించారు. ఈ సందర్భంగా నెహ్రూ ప్రసంగం ట్రిస్ట్ విత్ డెస్టినీని ప్రస్తావించారు. నవశకం వైపు అడుగు వేసినప్పుడు, ఒక శకం ముగిసినప్పుడు, సుదీర్ఘ అణచివేతకు గురైన జాతి నుంచి గళం వినిపించినప్పుడు చరిత్రలో ఇలాంటి క్షణాలు అరుదుగా వస్తాయి అని తన విజయానికి ఆపాదించి మాట్లాడారు. అలాగే రిచర్డ్ అనే టాక్సీ డ్రైవర్తో కలిసి సిటీ హాల్లో వెలుపల పదిహేను రోజులు నిరాహార దీక్ష చేసిన స్టోరీని వెల్లడించారు. అలాగే తన తల్లిదండ్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. నన్ను తీర్చిదిద్దింది మీరే, నేను మీ కుమారుడిని అయినందుకు గర్వంగా ఉంది అన్నారు. సోషలిస్ట్ భావజాలం ఉన్న మమ్దాని న్యూయార్క్ మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమాపై విజయం సాధించడం విశేషం. ఉగాండా జాతీయుడైన మహమూద్ మమ్దాని భారతీయ సినీ డైరెక్టర్ మీరా నాయర్ కు జన్మించిన సంతానమే జోహ్రాన్. ఎన్నికను ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆయనే స్వయంగా ప్రచారంలో పాల్గొన్నా కూడా ఫలితం లేకపోయింది. ఇక అతి పిన్న వయసు గల ముప్పై నాలుగు ఏళ్లలో న్యూయార్క్ మేయర్గా ఎన్నికైన వ్యక్తిగా మమ్దాని రికార్డు సృష్టించారు. విజయం తర్వాత మేయర్ ఆఫీస్ దృశ్యాలను సోషల్ మీడియాలో షేర్ చేశారు.